మేము సాంఘిక నాటక డైరెక్టర్ల అసోసియేషను కళాకారులు, మేము మా కళాకారులుగా మేము మాట్లాడుతున్న విషయం ఈ రోజున ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వంలో చక్కగా కళాకారులకి మరి ఇళ్ళ ఇస్తున్న ఆశ, కళాకారులకి ఈ రోజున భుక్తి లేదు. గ్రామంలో నాటకాలకు పోతే నాటకాల నుంచి 1 గంట 2ంటికి వచ్చేటప్పుడు పోలీసు వారు కూడా ప్రశ్నించే అధికారం పట్టుకునే పరిస్థితి అవుతుంది. ఈ రోజున మేము కోరుతుంది ఏంటంటే, ఈ కళాకారుకి కుటుంబంలో ఈ కళాకారుని పోషించాలని, కళాకారులకి భుక్తిని ఇవ్వాలని, కళాకారులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగనే పోలీసుల ద్వారా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ టైంలో మేము వస్తున్నా సరే పోలీసులు ఇబ్బంది పెట్టకుండా మాకు పోలీసుల రక్షణ కావాలంటే మాకు ఐడి కార్డులు ఇవ్వాలి, గవర్నమెంట్ నుంచి ఐడి కార్డులు ఇవ్వాలి, కళాకారుల గుర్తింపు కార్డులు ఇచ్చి మాకు పెన్షన్ ఏర్పాటు చేయాలి.
చూసు చూసు చూసు, నేను దిగను.
అలాగనే ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ఉన్నట్టు ఎమ్మెల్యే గారిని మేము అడగాలనుకుంటున్నాం ఒకటి, సార్ మాకు కళాకారులకి ఈ నియోజకవర్గంలో ఉన్న పేదలకి కళాకారులు, డైరెక్టర్లు, డ్యాన్స్ మాస్టర్లు మేము మాకు మీ ద్వారా కళాకారుల ఒక ఏర్పాటు చేయాలి, ఇల్లు ఏర్పాటు చేయడానికి కాలనీ ఆంజనేయ కాలనీ పెట్టుకొని మేము అందరూ సమైక్య ఉన్నాము. మీ పేరు మీద ఒక కాలనీ ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ రోజున ఐక్యతగా మేము తిన్నాము తినకపోయినా సరే మీ కోటకు మేము మీ కూటము రానటానికి మేము కూడా కళాకారులు సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వం కోసం పోరాడిన వ్యక్తులు మేము చేస్తారని ఇలా కూటమిలో ఉన్నటువంటి 164 సీట్లు కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ధన్యవాదాలు చెబుతున్నాం. అలాగనే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగనే బీజేపీ వారు కూడా వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు సంక్షేమం అంటే ఏంటి అనేది ఈ రోజున ఈ ప్రభుత్వం రాగానే ఐదు సంతకాలు పెట్టి ఇబ్బంది లేకుండా పెన్షన్దారులకి ఇళ్ళకే పెన్షన్ చేసినటువంటి ప్రభుత్వం కూటమి.
అలాగనే కళాకారులు కూడా చూస్తున్నాం, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఈలా కాదు, ఇంకా 10 ఏళ్ళ వరకు ఈ ప్రభుత్వం కళాకారులు పోషిస్తుందని మేము ఆశిస్తున్నాం. పెన్షన్ లేనటువంటి వ్యక్తులు కూడా మా కళాకారులకి పెన్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటూ, మా యొక్క ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా మాట్లాడుతున్నాను. గత మేము రిజిస్ట్రేషన్ బాడీ, నేను సెక్రటరీగా, ప్రెసిడెంట్ గారు అయిన కుమార్ గారు. అయితే మా బాడీ ఎంపిక అయిపోయింది.